ఎవరైనా బాధపడితే అందరినీ దింప
రెడ్డి గారైన శ్రీ బ్రహ్మాజీ గారిని కూడా సాధారణంగా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం.
ఓకే సార్, ఇప్పుడు మన ప్రారంభం సభ.
దండేసినప్పుడు ఒకసారి అలా లేచి నుంచోండి.
జై భీమ్!
జై భీమ్!
వర్ధిల్లాలి జవహర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి జవహర్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జై జై.
జై భీమ్, జై భీమ్. ఇక్కడ dais. Thank you sir. Bikki Nagendra గారు ఉన్నారు.
గమనించినట్టయితే ఈరోజు ప్రజా సంఘాలు అందరూ కూడా ఈ వేదిక పైన ఉన్నారంటే అది జవహర్ అన్న గారి ఒక ఆశీస్సులు.
అమ్మ, వర్ధిల్లాలి జవహర్ గారి నాయకత్వం,
జనసేన నాయకులు వర్ధిల్లాలి. జనసేన నాయకులు చిక్కాల బాబు గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
జై భీమ్.
అన్నగారు స్వాగతం.
అప్పుడు అనుకోకుండా సీట్లు పక్క పక్కకు వచ్చినాయి మాకు. ఏమో
మీ అందరికి దండం. ఒకే ఒక్కరు మాట్లాడతారు అన్నగారు ఫైనల్.
మనం వచ్చేసినట్టు డిప్యూటీ
గవర్నమెంట్ మన యొక్క
మండపటి ఏడి దయచేసి కాకల చినరాజు, ఏసుపదం గారు అందరూ ఘన స్వాగతం ఘనంగా అన్నగారికి కమ్యూనిటీలు కూడా చక్కని నిర్ణయం తీసుకుని ఐక్య వేదికలో.
ఇంత మంచి సన్మాన కార్యక్రమం నేను కూడా ఊహించాల. రాత్రి వరకు కూడా నేను కూడా మదన పడతా ఉన్నా. ఎందుకంటే మూడు ధృవాలు ఒకే దగ్గర చేరతాయా చేరవాలి. ఈ ధృవాలు చేరే సమిష్టిగా విజయవంతం చేశారు. చాలా సంతోషం. మీ అందరికీ పేరు పేరున రుణపడి ఉంటా. ఎందుకంటే ఏ అవసరం వచ్చినా సరే నేను 24 గంటలు, 16 గంటలు, 17 గంటలు ప్రజలతోనే ఉంటా. ఒక 6-7 గంటలు మాత్రమే నా సొంత పనులు ఉంటాయి, అది నిద్రపోవటానికి. కాబట్టి మీరందరూ కూడా పిల్లల్ని చదివించండి, విద్యావంతులు చేయండి, ఉపాధి అవకాశం కోసం వారిని సమాయత్తం చేయండి, వాళ్ళు విజయవంతం అయ్యే విధంగా మీరు ప్రోత్సాహం ఇవ్వండి. ఆటల్లో వెనకబడి ఉన్నాం, విద్యలో వెనకబడి ఉన్నాం, ఉపాధి అవకాశాల్లో వెనకబడి ఉన్నాం. ఈ అన్నిటినీ కూడా అధిగమించే విధంగా మీరు అందరూ కూడా తల్లిదండ్రులు, ఎందుకంటే బాలుడు నేర్పవలసిన త్రోవను వారికి నేర్పు పెద్దవాడైనా కూడా తొలగిపోడని బైబిల్ చెప్తా ఉంది. అదేవిధంగా బెత్తం వాడిన వాడు కూడా తండ్రి కూడా బుద్ధిహీనుడు అవుతాడని చెప్తా ఉన్న సందర్భంలో మీరందరూ పిల్లల శిక్షించండి, ఇబ్బంది ఏం లేదు, కానీ పరిమితమైన శిక్ష. ఆ శిక్ష ఎలా ఉండాలంటే వాడి భవిష్యత్తు గురించి చెప్పండి, కఠినంగా ఉండటం గురించి చెప్పండి, ఏ విధంగా సమాజంలో ఉండాలో చెప్పండి, క్రమశిక్షణ ఏ విధంగా ఉండాలో చెప్పండి. దాన్ని నేర్పే విధంగా మీరు అందరూ కూడా చేస్తారని. ఎందుకంటే చాలా సినిమాల్లో చూసాం, వెనక అంబేద్కర్ గారి బొమ్మ కనపడుతుంది, కింద మనోళ్ళు పేకాడుతూ ఉన్నట్టు సినిమాలు చూస్తూ ఉంటారు. గతంలో తీశారు వాటిని, అది అడ్డుకున్నాం గతంలో నేను చదువుకునే రోజుల్లో. అదేవిధంగా ఈ చరిత్ర మాకొద్దు, కానీ ఇలాంటి సినిమాలు చాలా వీటిలో మన కించపరిచినటువంటి చరిత్ర ఉంది. దీనికి కారణం ఏంటంటే మన లోపం కూడా ఉంది. మనం ఇలా వంగిపోయి ఉంటే వంగిపోయి ఉన్నాడు అంటారు, కన్ను మూస్తే కళ్ళు కనపడతలేదు అంటారు. ఆ అవకాశం ఇతరులకు ఇవ్వకండి. ఎందుకంటే ఎక్కడైనా సరే గంజాయి కానీ, మద్యం కానీ, లేదంటే ఇతర ప్యాకెట్లు కానీ, కోడి పందాలు కానీ, లేకపోతే గుండాట్లు కానీ మన సమాజానికి దూరంగా ఉంచండి. మీ పిల్లలు రాబోయే తరం వాటిని నేర్చుకోకుండా చూడండి. వాటి చూపించాల్సినటువంటి బాధ్యత మనది. అప్పుడే మన గౌరవం పెరుగుద్ది. అంతే తప్ప ఏదో 100 రూపాయల బీరు కోసమో, లేకపోతే వైన్ కోసమో, లేకపోతే పులిహోర పొట్లాల కోసమో, లేకపోతే పలావ్ బిర్యానీల కోసమో దయచేసి ఎవరిని ఆకర్షింప చేయకండి. తప్పకుండా గౌరవప్రదమైన జీవితం మీరు అందరి కుటుంబాల్లో ఉంటుందని మీరు ఆదర్శంగా ఉండండి. మీ సమాజం కూడా అదే విధంగా ఆదర్శంగా ఉంటుందని ఆశిస్తూ ఈరోజు ప్రత్యేకంగా నన్ను పిలిచి ఆహ్వానించి సన్మానం చేసినటువంటి ఈ కమిటీకి ప్రత్యేకంగా ఐక్యవేదిక కమిటీ కన్నా కమిటీ ఐక్యవేదిక ఇక్కడేం లేదుగా గలిబిలి ఐక్యవేదిక. ఎందుకంటే ఏదైతే లేదనుకుంటామో అది కావాలనుకుంటాం. ఒకడు దేవుడిని అడిగాడంట, నీకేం కావాలంటే నాకు డబ్బులు కావాలంటే అడిగాడు. డబ్బులు లేనోడు, బుద్ధి లేనోడు బుద్ధి కావాలన్నాడంట. ఇక్కడ మనం అందరం ఐక్యంగా ఉన్నాక ఇంకా ఐక్యవేదిక ఎందుకు? మనం అందరం ఐక్యంగా ఉన్నాం. ఐక్యవేదిక ద్వారానే ఈ సన్మాన కార్యక్రమం నిర్వహించాం. పేరు పేరున ఒకళ్ళ పేరు చెప్పి నేను ఇంకెవరిని తక్కువ చేయదలుచుకోలేదు. ఎవరి పాత్ర కొద్దిగా వాళ్ళు చక్కగా చేశారు, దానివల్ల ఈ దిగ్విజయమైంది. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై భీమ్, జై జగజీవన్ రామ్.
మనం వచ్చేసినట్టు డిప్యూటీ.
గవర్నమెంట్ మండపటి అడిగి దయచేసి కాపల చిన్నరాజు యేసుపదం గారు అందరూ ఘన స్వాగతం ఘనంగా అన్నగారికి కమ్యూనిటీలు కూడా చక్కని నిర్ణయం తీసుకుని ఐక్య వేదికలో.